అందరికీ హాయ్ అండి. ఈరోజు పెడనలో శ్రీ సత్యసాయి మందిరంలో ఈరోజు గురువారం అండి, భజన కార్యక్రమం అనేది జరపబడుతుందండి. ఇక్కడ ఈరోజు ఈ భజన కార్యక్రమం అనేది మీకు నేను చూపిస్తాను. శ్రీ సత్యసాయి మందిరం అండి, పెడనలో ఉండి. ఇక్కడ భక్తులందరూ కూడా చాలా బాగా చేస్తున్నారండి సత్యసాయి భజన కార్యక్రమం అండి. ఈరోజు గురువారం సందర్భంగా అండి. చాలా బాగా చేస్తున్నారండి, చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ సాయిబాబా వారి భజన కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా చాలా చక్కగా కూడా ఈ భజన కార్యక్రమము చాలా అద్భుతంగా చేస్తున్నారండి. నేను కూడా ఈ భజన కార్యక్రమంలో పాల్గొన్నాను. ఇక్కడ సత్యసాయిబాబా వారి విగ్రహం అండి, సాయిబాబా. అలానే ఇక్కడ వచ్చేసి పాదుకులండి. మరియు ఇక్కడ ఫోటో ఉందండి చాలా పెద్దగా. శ్రీకృష్ణుడి విగ్రహం కూడా ఈ మందిరంలో ఉందండి. ఇదిగోండి, చాలా అద్భుతంగా చక్కగా ఉందండి లోపల మందిరం అంతా కూడా.
చాలా అద్భుతంగా కూడా ఇక్కడ భజన చేస్తున్నారండి. చూస్తున్నారు కదా, వారికి తాళానికి వచ్చే ఆ సాంగ్ కూడా చక్కగా కూడా సరిపోయిందండి. చాలా కరెక్ట్గా పాడుతూ ఇక్కడ భజన చేస్తున్నారు. చాలా అద్భుతంగా ఉందండి. ఇక్కడ గురువారం ఈవినింగ్ అండి, సాయంత్రం పూట ఆరున్నరకి మొదలవుతుందండి భజన కార్యక్రమము. ఇక అప్పటి నుంచి సుమారుగా వచ్చేసి ఎనిమిది లోపు కంప్లీట్ అయిపోతుందండి. ఇక్కడ ఆ దీపం అనేది ఎప్పుడు వెలుగుతూనే ఉంటుందండి ఈ దీపారాధన. అలాగే ఇక్కడ ఒక శివలింగం కూడా ఉందండి, పక్కన విఘ్నేశ్వరుడు. చక్కగా పూజ కూడా ఇక్కడ నిర్వహించారండి. పూలు, విఘ్నేశ్వరుడి మెడలో దండ అంతా కూడా చాలా అద్భుతంగా భక్తి శ్రద్ధలతో కూడా ఇక్కడ ఈ భజన కార్యక్రమాన్ని చేస్తున్నారండి. ఇక్కడ మరి కాసేపట్లో ఈ భజన కార్యక్రమం అనేది కూడా ఇక్కడ కంప్లీట్ అవుతుందండి. ఆ తర్వాత ఇక్కడ హారతి ఇస్తారు. ఆ తర్వాత ఇక్కడ ప్రసాదాలు అన్నీ కూడా ఇక్కడ పెడతారండి. సత్యసాయి దగ్గర నైవేద్యంగా పెట్టి అది అందరికి కూడా పెడతారండి ప్రసాదాన్ని, భక్తులందరికి కూడా. ఇక్కడ ఇక్కడ అందరూ కూడా లేడీస్ అందరూ కూడా చాలా చక్కగా కూడా ఈ భజన కార్యక్రమంలో పాల్గొని చాలా బాగా చేస్తున్నారండి. ఇటు పక్కన అందరూ కూడా వాళ్ళు ఉన్నారండి. అటు పక్కన వచ్చేసి జెంట్స్ అండి.
ఆ కార్యక్రమం అయితే కంప్లీట్ అయిపోవచ్చిందండి. ఇక ఫైనల్గా కూడా సత్యసాయిని అందరూ కూడా స్మరిస్తూ ఈ భజన కార్యక్రమం అనేది కంప్లీట్ అవుతుంది. ఇక్కడ అందరూ కూడా నమస్కారం చేసుకుంటున్నారండి. ఒకసారి అందరూ కూడా ప్రశాంతంగా మనసులో అండి.
వెతుకుతానే ఉంది ఆ ఉత్సవం. నెక్స్ట్ తర్వాత మళ్ళీ సీతా భజన వచ్చాయి. మళ్ళీ మొన్న ఏమొచ్చింది? sairam.
అయితే వెలిగించేశారండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ గంట మోగిస్తూ సత్యసాయికి హారతి ఇస్తున్నారు. ఇక్కడ నుంచి మొత్తం కూడా అండి, ఇక్కడ ఉన్న విగ్రహం ఫొటోస్కి అన్నిటికి కూడా ఆవిడ వెళ్ళి హారతి ఇస్తున్నారండి. భక్తులు అందరికీ కూడా ఇస్తున్నారండి హారతి. నేను కూడా కళ్ళకి అద్దుకున్నాను హారతిని. భక్తులందరూ కూడా దర్శనాన్ని చాలా చక్కగా చేసుకున్నారు. సత్యసాయి వారిని స్మరిస్తూ కూడా ఈ పాటల్ని పాడుతున్నారండి. ఈ గురువారం ఈ కార్యక్రమంలో నేను మొదటిసారిగా ఇక్కడ పాల్గొన్నానండి. నేను ఈరోజే వచ్చాను ఇక్కడికి, కానీ చాలా బాగా చేశారండి. ఇక్కడ సత్యసాయి వారిది భజన కార్యక్రమం చాలా బాగుందండి. కార్యక్రమం ఇంతటితో కంప్లీట్ అయిందండి. ఇప్పుడు ఇక్కడ తీర్థ ప్రసాదాలను ఇక్కడ ఇస్తారండి. వాటిని భక్తులు అందరూ కూడా స్వీకరించి తీసుకువెళ్తారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి అండి. అందరికీ చాలా thanks అండి.